ఏఎస్ రావు నగర్లోని జోయాలుక్కాస్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ జోయాలుక్కాస్ బ్రిల్లియన్స్ డైమండ్ జ్యువెలరీ షోను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ఈ వజ్రాభరణాల షో డిసెంబర్ ఐదు నుండి ఇరవై ఒకటి వరకు ఉంటుందని తెలిపారు. ఈ ప్రదర్శన వజ్రాల ఆభరణలో హస్తకళ, చిక్కదనం మరియు ఆవిష్కరణల మరపురాని వేడుకకు హామీ ఇస్తుందని అన్నారు. జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జోయాలుక్కాస్ మాట్లాడుతూ, బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది వజ్రాల ఆభరణాల శాశ్వత ఆకర్షణకు మరియు డిజైన్లలో పరిపూర్ణత పట్ల మక్కువ ఉన్న చిహ్నమని, మా ప్రయాణంలో ఏఎస్ రావు నగర్కు ప్రత్యేక స్థానం ఉందన్నారు. పండగ సీజన్లో నిర్వహించే ఈ ప్రదర్శన అందం, వ్యక్తిత్వం మరియు నైపుణ్యాన్ని ఉత్తమంగా ప్రతిబింబించే డిజైన్లకు కనుగొనడానికి వినియోగదారులకు ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని అందిస్తుందని తెలిపారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రదర్శన కాలంలో లక్ష రూపాయలు మరియు అంతకంటే ఎక్కువ విలువైన వజ్రాభరణాలను కొనుగోలు చేసే వినియోగదారులు ప్రతి కొనుగోలుపై ఉచిత బంగారు నాణెం అందుకుంటారని తెలిపారు.
ఈ రోజు మన ఏఎస్ నగర్ హైదరాబాద్ లో వచ్చేసరికి డైమండ్ బ్రిలియన్స్ జ్యువెలరీ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ bridal brilliance diamond jewellery show అనేది మనకి ఎక్స్క్లూజివ్ గా వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్ని మనకి ఈ ఏఎస్ నగర్ లో మనకి ఎగ్జిబిషన్ ఏంటంటే మొత్తం టోటల్ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అంతేకాకుండా సేల్ కూడా. సో ఏంటంటే వరల్డ్ వైడ్ లో ఉన్న అన్ని యూనిక్ కలెక్షన్స్ ఇప్పుడు మనకి ఏంటంటే అన్ని డిజైన్స్, బ్రైడల్ కలెక్షన్స్ కానీ లేకపోతే యంగ్ కలెక్షన్స్ కానీ అన్ని కలెక్షన్స్ అనేవి మనకి ఒక గ్రూప్ లో తీసుకొచ్చి చేయడం జరిగింది అనమాట. ఇక్కడ ఏంటంటే వరల్డ్ వైడ్ అన్ని కలెక్షన్స్ ఒకే చోట మనకి ఎగ్జిబిట్ కమ్ సేల్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే ఈ ఆర్నమెంట్ మనకి ఏదైతే మనకి డైమండ్ అన్కట్ కానీ డైమండ్ కానీ ఏదైనా వన్ ల్యాక్ పర్చేస్ చేస్తే వాళ్ళకి కాంప్లిమెంటరీ గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీ ఉందన్నమాట. ఈ ఆఫర్ అనేది మనకి ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ ఫిఫ్త్ నుంచి December twenty fifth twenty first వరకు అంటే టోటల్ సెవెంటీన్ డేస్ అనేది మనకి ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ మన ఏఎస్ నగర్ లో మాత్రమే ఈ ఆఫర్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా వచ్చి ఈ ఆఫర్ ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మా కోరిక నుంచి వచ్చిన అందరు కస్టమర్స్ కి, అదే కాకుండా మన ప్రెస్ ప్రేక్షకులకి అందరికీ కూడా మా తరపు నుంచి thanks చెప్పుకుంటున్నాను. Thank you.